అందరికీ రైతు సోదరులకు అంత నమస్కారం. నేను ఒక ఊరికి వచ్చిన, నేరళ్ళపల్లి, ఊరి పేరు నేరళ్ళపల్లి, నాంపల్లి మండలం, నల్గొండ జిల్లా. ఇప్పుడు రైతుని పల్లితోటి వేసిండట, కనుక్కుందాం ఒకసారి. నమస్కారం రైతన్న. ఇప్పుడు పల్లి ఏం పేరు నీ పేరు?
50.
యాదయ్య. నా పేరు చంద్రకళ, మాది నారాయణపురం మండలము, నేను ఉండేది హైదరాబాదు. హైదరాబాద్ నేను తోట పెట్టినా. ఇప్పుడు రైతన్నని ఒకసారి పల్లి తోట వేసిండు, ఆ పల్లి తోట ఎప్పుడు వేసిండు ఏం కథ అని కనుక్కుందాము. నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు పల్లి?
4 ఎకరాలు వేసినాం. 4 ఎకరాలు పల్లి వేసినాం.
ఇత్తనాలు ఎడ తెచ్చినావు?
దేవరకొండ.
ఎట్లా ఉంటది రేటు?
12,000 క్వింటాల్. పలుకు పల్లి పలుకు వేసే ఇత్తనం పలుకు.
12,000 పలుకు. ఇప్పుడు మరి ఆనగొట్టి వేసినావా?
పింకార్లు వేసి
ఇంకా లేసిర్రు.
బోరు పింకార్లు పనిచేస్తాయి వేసి
దానికి ఏమేస్తావు? మందేస్తావా? అడుక్కు
మంది ఆలు డిఏపి వేస్తాం. ఒక పలుచ పలుచగా వేసి పెంట పోస్తాం.
పెంట పోస్తారు.
ఫస్ట్ పెంట పోసి మళ్ళీ రెండు చేను మొలిచినాక పలుచ పలుచగా యూరియా జిప్సం ఇది అడుగు మందు కలిపి మిక్స్ చేసి కలిపి ఈ సంవత్సరం వేస్తాం.
ఎన్నేళ్ళ మీరు వేయబట్టి? కొత్తగానా?
కొత్తగానే.
ఆహా, ఇన్ని రోజులు ఏం పంట పండించుకునేది?
ఇన్ని రోజులు మేము పత్తి పండిస్తాం. పత్తి పండించాక మళ్ళీ భూమి ఖాళీగా నీళ్ళు ఉన్నాయి కదా, భూమి ఖాళీ ఎందుకు ఉండాలని మళ్ళీ ఈ పంట వేసిన పంట పెట్టి అట్లా.
ఆహా, మంచిగానే మీకు అయి మీ రైతులంతా ఇట్టే చేసుకుంటారా?
అంత మంచిగానే మంచిగా చేస్తారు అందరూ. ఇదే పని మంచిగా. నీళ్ళు ఉండోళ్ళేమో పల్లి పెడతారు, మామూలు నీళ్ళు ఉండోళ్ళేమో ఈ పల్లి పెట్టుకుంటారు. ఊట చాలా నీళ్ళు ఉండోళ్ళు పల్లి పెడతారు, వరి పెడతాం.
ఎకరానికి ఎన్ని క్వింటాలు తీస్తారు?
ఇక పల్లి అంటే మేము కొత్తగా వచ్చినాం. కొత్తగా వచ్చినందుకు మేము ఇప్పుడు ఎంత తెలియదు, ఇప్పుడైతే తెలిసిపోతుంది.
ఇప్పుడు మరి మీకు మంచిగా అనిపిస్తుందా ఈ పల్లి?
ఇప్పుడు మంచిగానే పంట అయితే మంచిగానే వచ్చింది.
ఆహా,
కానీ అది ఇప్పుడు మేము అమ్మి ఎంత వచ్చింది ఖర్చు రేటు అయితే లేదు.
అంటే ఖర్చు ఎంత వచ్చిందని కూడా దీనికి?
ఖర్చు ఉంటుంది, ఖర్చు మందులు ఖర్చు కూలీలకు ఎక్కువ ఉంటుంది.
ఆహా,
ఇప్పుడు ఆ పీకటం కూలీలకు ఖర్చు, పీకి కుప్పేసి ఎండేసి వాళ్ళు.
మరి మీరు కూలోళ్ళకు అంత ఖర్చు వచ్చిందని నువ్వు చెప్తున్నావు. మరి నీకు ఎంత మిగులుబాటు అయినా నీకు ధైర్యం ఉందా అంత?
అప్పుడు అమ్మి ఉంటుంది, మాకు తెలుస్తుంది ఎంత ఖర్చు వచ్చి, ఎన్ని వేలు ఖర్చు కూలీలు అవుతున్నాయి, విత్తనం ఎంత ఖర్చు వచ్చింది, దున్నకం ట్రాక్టర్ ఖర్చు ఎంత, దున్నేది ఎంత, ఇవన్నీ లెక్కలు ఉంటాయి. పన్నాక మేము లెక్కలు చేస్తాం. పన్నాక లెక్క అంటే ఇప్పుడు గ్యారంటీ చెప్పలేదు ఎంత ఆదాయం వచ్చింది ఎంత వచ్చింది అది ఇంకా అమ్మితే తెలుస్తుంది.
ఇప్పుడైతే మీకు ఈ పల్లి వెళ్ళిందంటే ఇంత పల్లి వెళ్ళి, ఆహా, మీకు అందాజ చొప్పునైనా మీకు ఇంత మాకు మిగులుతుంది అనే ధైర్యం ఉందా?
ఉంటుంది ఉంటుంది, మిగిలిన తమాం మొత్తం అయితే పోదు, మొత్తం ఏం పోదు. ఇప్పుడు ఏంటంటే మాకు రెండో పంట చేయడానికి భూమి ఖాళీగానే ఉంటుంది కదా, ఖాళీ ఉంటా వల్ల ఎంత వచ్చినా లాభమే ఉంటుంది.
అంతేనా? రైతుకి అయితే ఎంత వచ్చినా?
ఇప్పుడు ఎంత వచ్చినా ఇప్పుడు లాభమే. మొత్తం ఖాళీ భూమి ఖాళీగా ఉండే రోజులు కదా ఇప్పుడు టైంలో. మళ్ళీ పత్తి పెట్టే టైం మళ్ళీ పత్తి అందింది, పత్తి పెట్టుకుంటే అప్పుడు నష్టం, అప్పుడు పెట్టే అప్పుడు పంట రాకపోతే నష్టం.
ఆహా,
అది ఈ పంటలు పెద్ద నష్టం లాభం అనేది ఉండదు. ఎంత వచ్చినా నా కూలి చేసుకున్నా కూలి చేసే వాళ్ళు కూడా కూలి దొరుకుతుంది, మాకు కూడా ఇంత కూలి వాళ్ళు మిగులుతుంది, అట్లా ఉంటుంది.
ఆహా, ఆహా. ఇక మీరు ఎప్పుడు రైతు వ్యాపారమే చేసుకుంటారా?
రైతు వ్యవహారం ఎప్పుడే రైతు వ్యవహారం. అక్కడ పక్కన వరి పెట్టాం, అక్కడ ఊరి పెడతాం. అక్కడ ఒక ఆవు పక్కన నువ్వు చేయను కూడా పెట్టాం. అది మంచిగా పని.
ఆహా.
ఇది అంతా అది అల్లింత అల్లింత మిగులుతుంటుంది వ్యవసాయం చేస్తుంటే. నీళ్ళు ఉంటే మా నీళ్ళు బాగున్నాయి.
ఆహా. నీళ్ళు మంచిగున్నాయి.
నీళ్ళు బాగున్నాయి.
మరి ఏం బోర్లా కాలువనా మీకు?
బోర్లు బోర్లు.
కాలువ అయితే ఏం లేదు దగ్గర.
ఏం లేదు, కాలువ లేదు, కాలువ ఏరియాలో ఎక్కడ లేదు.
బోర్లతోటే ఈ పంట రెండు పంటలు మంచిగా
ఈ ఆధారం మొత్తం బోర్లతోటే పని అవుతుంది.
ఈ పంట ఈ బోర్లతోటే, బోర్ వేసిన నీళ్ళతోటే ఈ పంట మొత్తం ఎలా తీసుకుంటారు.
ఈ పంట మొత్తం లేదు.
రెండు పంటలు అయితే పక్కా పండిస్తారు.
రెండు పండిస్తాం.
రెండు పంటలు పండిస్తే మీకు రైతులకు మంచిగా.
మా మంచి లాభమే ఉంది. మరి నీళ్ళు ఉంటే వ్యవసాయం చేస్తే లాభమే ఉంది. నీళ్ళు లేకుంటే వ్యవసాయం చేస్తే ఒక పత్తి పంటే అంత అలానే బతకాలంటే వెళ్తలేదు. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు పత్తి, అప్పుడు పత్తి వెళ్ళింది, పత్తి వెళ్తే కూలీలకు దానికి అల్లంత మిలిగింది, నీళ్ళు ఎంత మిగులుతుంది, మళ్ళీ ఖర్చు తగ్గిపోతుంది మాకు.
ఆహా. ఇప్పుడు ఇప్పుడు ఒక పల్లి ఎలాగ పండిందో, ఎంత ఒక పల్లి పలుకులు ఎట్టున్నాయో ఒకసారి చూద్దామా?
చూపిస్తాం.
ఈ కొంతమంది ఇటనే రెండు పంటలు తీస్తుర్రు.
ఇగో ఈ పల్లి, ఇగో ఇవి పల్లి. ఇవి ఏం చేస్తామంటే ఈ ఇట్లా ఉంటుంది పలుకు. ఇగో ఇట్లా పలుకులు ఉంటే ఈ పలుకు, ఇగో ఈ పలుకులు ఇట్లా వస్తుంది విత్తనం, ఇట్లా వస్తుంది.
మంచిగానే ఊరినాయి.
మంచిగా ఇట్లా వస్తే, ఇట్లా వస్తే ఈ పల్లి విత్తనం విత్తనం
ఈ ఎండాకాలము తొందరగా ఎన్ని రోజులాయా మీరు ఇది వీకి?
ఆరిపోయింది. ఇది 3-4 రోజులు అయిపోయింది.
3-4 రోజులు అనుకో. 4 రోజులకైనా
మిషన్ ఫస్ట్ పీకానే మెదండాలి, చేను ఎండాలి గట్టిగా. ఎండగా మిషన్ తెచ్చి అందులో వేస్తే ఒక కాయ పక్కకు వస్తుంది, పొట్టు పక్కకు వస్తుంది.
ఇగో మంచిగా మనం కిరాణా షాపులో అవన్నీ తెచ్చుకున్నట్టుగానే ఉన్నాయి ఈ గింజలు, మంచిగా ఉన్నాయి.
మంచి మంచి నీళ్ళు మంచి మంచిగా పని.
ఇప్పటికైతే పల్లి అయితే రైతన్న అయితే మంచిగానే నాకు మంచిగానే లాభం అంటుండు.
మంచిగా ఇప్పుడైతే మంచిగానే ఉంది. ఇక ధర రేటు ఉంటే
మా సంవత్సరానికి రెండు పంటలు తీస్తున్నాం కాబట్టి మాకు రైతన్నలకు సేఫ్టీ అంటుండు.
మంచిగా మంచిగా
అంత బోర్ నీళ్ళతోటేనంట, కాలువ ఇక్కడ ఏం లేదు.
కాలువ లేదు.
ఇంకో ఇట్లా పల్లి ఇప్పుడు 4 ఎకరాలు ఒక ఎన్ని 3 కుప్పలు ఉన్నాయి 4 ఎకరాలల్లా.
నాలుగు మూడు కుప్పలు ఉంది.
ఈ 3 కుప్పలు కూడా చూపిద్దామని రండి పోదాం.
మూడు కుప్పలు ఉన్నాయి. అవి అక్కడ అక్కడ చూసుకోండి.
ఈడ ఇది రెండో కుప్ప. ఇగో రైతన్న అయితే మాకైతే ఈసారి కొత్తగా వేసినాం, మాకైతే పంట అయితే మంచిగానే, ఖర్చులు వాంగ కూడా మాకు మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే ఉంది. మేము ఒక పంటగా తీసేది రెండు పంటలు అని అంటుండు. మేము వ్యవసాయం మీదనే మేము బతికే ఆధారపడి మేము ఎంతమంది చేస్తారు మీరు?
రెండు పంటలు ఆధారపడి ఉంటాం మేము. ఇంకా కూలి వాళ్ళు ఎక్కువ ఇద్దరమే.
కాదు, మీరు ఇద్దరు అయితే ఎప్పుడు 24 గంటలు చేసుకుంటూనే ఉంటారు.
ఇప్పుడు 24 గంటలు మొత్తం చేస్తూనే ఉంటాం. ఇంకా కూలి వాళ్ళు మా కూలి వాళ్ళు పెట్టి చేపించుకుంటాం.
ఆహా.
ఇంకా మేము ఇంకా చూసుకుంటాం. మందులు అవి వచ్చినప్పుడు ఇంకా అంతా కూలి వాళ్ళు పెట్టి చేపిస్తాం.
ఆహా. మరి ఇది బుడ్డచేనుకి ఏమన్నా మందులు కొడతారా?
పై మందులు ఉంటాయి. పచ్చ పురుగు ఉంటుంది, ఆ మందులు కొట్టాలి. అడుగున పచ్చ పురుగు అడుగుల లోపల ఏముంటే అది అడుగు చూసుకోవాలి.
పచ్చ పురుగు కొరకేగా. ఆహా. ఇంకా రెండు కుప్పలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
అక్కడ అక్కడ కూడా ఉన్నాయి.
ఇది ఇప్పుడు మూడో కుప్ప, ఈ పల్లి కుప్ప. ఇంకో ఏ కుప్ప అయినా మంచిగా తేటగుంది.
మిషన్ బట్టి
కూలోళ్ళు వీకీరు, మిషన్ పట్టింది. ఇంకో ఏ కుప్ప అయినా ఇంకో గింజలు చూడు, ఇంకో ఎంత పల్లిగా ఉంది. అగో ఈ దొడ్డుకున్న పల్లి కూడా, బుడ్డ కూడా ఇట్లా పలిగితే ఎంత మంచిగా ఉంది చూడు, పల్లి గట్టిగా ఉంది.
అట్లా అయిపోయింది.
ఇది ఎర్రబిడుసు భూములు మంచిగా అయినాయి.
ఎర్రబు
ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్తది?
ఎకరానికి ఎకరం 12 క్వింటాలు వెళ్తుంది.
ఎకరానికి 12 క్వింటాలు. మరి 4 ఎకరాలకు
44 2 8, 48 క్వింటాలు వెళ్తుంది.
48 క్వింటాలు వెళ్తుందా మరి?
4 ఎకరాలు వెళ్తుంది.
మీకు అంత ధైర్యం ఉందా వెళ్తుందని?
ధైర్యం ఉంది, వెళ్తుంది. పక్కన వెళ్ళింది మేడం. ఇప్పుడు పక్కన మా అమ్మిర్రు వాళ్ళ వెళ్ళింది, వాళ్ళతో పాటు మాది అదే ఇత్తనం మేము అందరూ ఒక్కడి తెచ్చేసింది. మాది కూడా వాళ్ళ చేలకంటే మాయే మీ జాటి.
ఆహా,
మాకు నీళ్ళు బాగున్నాయి, వాళ్ళకి నీళ్ళు తక్కువ.
అట్లనా? అయితే ఇప్పుడు బుడ్డ ఉండడం అయితే మీకైతే ఇగో ఈ బుడ్డ చూడు, ఇగో మంచిగా ఉంది.
ఎట్లా అవుతుంది?
ఇగో చూస్తురా మనం ఎంత మంచిగా ఉంది. ఎర్రబిడ్సు భూములు ఇవి. ఈ ఎర్రబిడ్సు భూములల్లా నాకు ఇట్లా నేను నా ఇంటి పైన కూడా నేను పల్లి ఒక డ్రమ్లో పెట్టినా మంచిగా వెళ్ళాయి. ఇగో అందు గురించే నేను ఇవన్నీ మీకు ఎందుకు ఇట్లా చూపించగలిగిన. ఇగో ఇంకా ఇది మూడో కుప్ప, ఇంకో కుప్ప ఉంది.
ఇగో ఇక్కడ
దూరం దగ్గరికి ఎత్తుకపోలేక ఏ కుప్పకు ఎక్కడిదక్కడదే పట్టలు వేసి ఎక్కడిదక్కడదే చేసి మిషన్ తోటి బట్టి పెట్టి 4 కుప్పలు చేసిర్రు.
ఎక్కడ దాకానే పెట్టేసి మిషన్తో బయట పెట్టి
ఇంకొక కుప్ప కూడా చూపిస్తాను రండి. ఇంకో ఇప్పుడు ఇది నాలుగో కుప్ప. ఎకరానికి ఒక కుప్ప చేసి పెట్టిర్రు. ఎందుకంటే దగ్గరికి
మొయ్యాలంటే కూలో పెద్దగా అవుతుంది.
ఒక్కతాని మొయ్యాలంటే కష్టం అవుతుంది, కూలు చాలా అవుతున్నాయి అని వీళ్ళకు పట్టాలు ఉంటాయి. వీళ్ళకు వర్షానికి వస్తేప్పుడు పట్టాలు ఉంటాయి. ఆ పట్టాలు వేసి ఎక్కడి ఎకరానికి అక్కడ కుప్పలు వేసి ఈ మిషన్ తోటి పట్టిపించిర్రు.
అక్కడనే
ఇంగో ఏ కుప్ప చూడు పల్లి, ఈ పల్లీలు చూడు బుడ్డలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇగో తీస్తుంటే కూడా ఇట్లా ఏంటివి ఇట్లా పల్లి పలుకులు అవుతాయి.
పలుకు
ఇగో ఇట్లా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇంగో ఇంగో ఎక్కడి కుప్పలు అక్కడ నేను 4 ఎకరాలు వేసిండంట రైతన్న. ఇప్పుడైతే ఇంత మాకు వెళ్తుంది, మాకు నమ్మకం. మా వాళ్ళు కూడా పండించిర్రు, నాకు వెళ్తుంది అనేది నమ్మకం ఉంది. నమ్మకం ఉంది కాబట్టే మేము వేసుకున్నాం, నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు ఈ రైతన్న మేము లాస్ అవుతామన్న ముచ్చటే లేదు, మాకు నమ్మకం అనేది ఉంది. మేము ఫస్ట్ చేసినాము ఈ తోట అని అన్నాడు. ఇంకే మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ లైట్ కొడితే, బెల్ గంట కొడితే ఇంకొక తోటలు కూడా, ఇంకొక రైతన్నలు చేసిన పనులు కూడా, వర్షేనైనా ఏ పనులైనా మా రైతు చేసిన పనులు కూడా మీకు చూపించగలుగుతా. ఈ రైతు ఎవరో రైతు అనుకోకుర్రి, మా యాదవసులే. ఇలా బిడ్డని మా ఆడబిడ్డ కొడుకు ఇచ్చిండు, మా మేనల్లుడికి ఇచ్చిండు. మనకు కూడా ఎందుకంటే మనం కూడా ఈ రైతు పని చేసి మనకు ఇట్లా తీసుకుంటే మనలో చూసి కూడా ఇంకో రైతు కూడా నేర్చుకుంటట్టు ఉండాలి. ఇంకా చిన్న రైతు కూడా పెద్ద రైతు కావచ్చు మనలో చూసి కూడా అనేది ఈ రైతన్న నాకు ఫోన్ చేస్తేనే నేను వచ్చిన. మొన్న సరవణ కాడ పండగకు వచ్చిర్రు, బియ్యం పోసిర్రు దేవుని పండుగ అయితే. ఆ పండగలో కలిసి నాకు చెప్తే నేను ఈ రోజు వచ్చిన. ఈ రోజు అంటే ఇది 4వ నెల 20 తారీఖు,
19.
4వ నెల 19 తారీఖు. ఈ రోజు ఈడ వీడియోలు తీస్తున్నా. మీకు నచ్చితే మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.